టీవీఎస్ వినియోగదారులకు మరొక షోరూం అందుబాటులోకి వచ్చింది. ఏలూరు నగరంలోని జీఎన్టీ రోడ్ సత్రంపాడు వద్ద జ్ఞాపిక టీవీఎస్ షోరూంను సంస్థ ఇండియా నేషనల్ హెడ్ కుల్దీప్ శర్మ ప్రారంభించారు. కుల్దీప్ శర్మకు మేళతాళాలు, మంగళ వాయిద్యాలతో టీవీఎస్ షోరూం అధినేత కొల్లి సురేష్ బాబు ఘనస్వాగతం పలికారు. అనంతరం రిబ్బన్ కట్ చేసి షోరూంను ప్రారంభించారు. జ్యోతి ప్రజ్వలన చేసి పూజా కార్యక్రమం నిర్వహించారు. అతిథులను మర్యాదపూర్వకంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా కుల్దీప్ శర్మ మాట్లాడుతూ రాష్ట్రంలో 200కు పైగా టీవీఎస్ షోరూంలు ఉన్నాయని, సత్రంపాడులో ఏర్పాటు చేసింది అతిపెద్ద షోరూమ్ అని చెప్పారు. షోరూంలో జూపిటర్ 110 సీసీ నుంచి అపాచీ 310 సీసీ వరకు లభిస్తాయని, వాహనాల సేల్స్తో పాటు సర్వీసింగ్ కూడా అందుబాటులో ఉందని అన్నారు. నాణ్యమైన ప్రమాణాలతో అత్యుత్తమమైన సాంకేతిక పరిజ్ఞానంతో వాహనాలు డిజైన్ చేసినట్లు చెప్పారు. షోరూం అధినేత కొల్లి సురేష్ బాబు మాట్లాడుతూ దేశ ప్రగతిలో టీవీఎస్ భాగస్వామ్యం అయ్యిందని అన్నారు. వినియోగదారుల అభిరుచికి అనుకూలంగా మోడల్స్ అందుబాటులో ఉన్నాయని చెప్పారు. కార్యక్రమంలో TVS state head Shiva Bharadwaj, service state head Ronald Robert, showroom general manager Unnikrishna, manager Nagaraju తదితరులు ఉన్నారు.
గవర్నమెంట్ హాస్పిటల్గా.
This is our second showroom in Eluru, and we want to strengthen our network in Andhra Pradesh. We are opening more showrooms, more dealers to strengthen our market share in Andhra Pradesh. This company is very serious in terms of bringing more products. We are launching many new exciting products for the customers. This company believes in providing the cutting edge technology to the customers. Right from starting from moped, we have a complete range in two-wheelers. We have mopeds, we have scooters, then we have motorcycles. In motorcycles, we have complete range from starting from economy, sport.
మన ఇక్కడ సర్వీస్ గ్యాప్ను అరెస్ట్ చేయడానికి, కొత్త కస్టమర్స్ని ఇంకా తీసుకురావడానికి, ఉన్న డీలర్షిప్ కాకుండా ఇంకో కొత్త డీలర్షిప్ మనం యాడ్ చేసాం ఇవాళ. అండ్ మీకు తెలిసినట్టు TVS is a very growing company. ఈ కంపెనీలోని సార్ చెప్పినట్టు ఆల్ రేంజ్ ఆఫ్ ప్రోడక్ట్స్ ఉన్నాయి ఏలూరు కస్టమర్స్కి. And at the same time ఆంధ్రప్రదేశ్లో కూడా మేము ఫర్దర్గా నెట్వర్క్ యాడ్ చేద్దాం అనుకుంటున్నాం. సో చాలా లొకేషన్స్ ఫ్రీజ్ చేసాం and this is the fourth location ఇమీడియట్గా మేము ఇవాళ ఓపెన్ చేసాం.
జ్ఞాపిక టీవీఎస్ అండి.
రీసెంట్గా ఇప్పుడు లాంచ్ అయ్యాం మేము. మార్కెట్లో టీవీఎస్ అనేది మన దేశ ప్రగతిలో రెండు చక్రాలు లాగా ఇప్పుడు దాకా మనందరికీ సర్వీస్ ఇస్తూ వచ్చింది. మన దేశం మన బండి అన్నట్టుగా ప్రతి అవసరానికి, ఇంట్లో ఉన్న ప్రతి అవసరానికి ఎక్సెల్ మోపెడ్ దగ్గర నుంచి ఈవీ వెహికల్ దాకా, మోటార్ సైకిల్ నుంచి అపాచీ వెహికల్ దాకా, 310 సిరీస్ దాకా ప్రీమియం వెహికల్స్తో కొత్తదనంతో ఎప్పటికప్పుడు కస్టమర్కి అందుబాటులో ఉండేటట్టు ప్రైసింగ్ కానీ మెయింటెనెన్స్ కానీ మంచి మైలేజ్తో ఎప్పటికప్పుడు ఎవాల్వ్ అవుతూ వస్తుందండి. దీంట్లో మేము కూడా జాయిన్ అయినందుకు మేము చాలా హ్యాపీగా ఉన్నాం. రండి, ఒకసారి విజిట్ చేయండి, మీరు ఎక్స్పీరియన్స్ అవ్వండి. సార్ అన్నట్టు ఈవీ కానీ ప్రీమియం బండి కానీ లేకపోతే ఏ చిన్న బండి మోపెడ్ నుంచి పెద్ద బండి వరకు ఏ బండినైనా సరే మీరు ఇక్కడ ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. ప్రతి బండి టెస్ట్ రైడ్ చేయొచ్చు. సర్వీస్ కూడా మీకు ప్రీమియం సర్వీస్ ఉంటుందండి. సర్వీస్ కోసం వాటి కోసం మీరు ఎక్కడికి దూరవారం వెళ్ళవసరం లేదు. చుట్టుపక్కల పల్లెటూర్లు పొటెన్షియల్ పాకెట్లు ఎక్కడ ఉన్నాయో అక్కడ కూడా మొత్తం ఈ టీవీఎస్ ఎక్స్పాండ్ అయి ఉంది. ఇంకా ఎక్స్పాండ్ చేస్తానికి కంపెనీ కూడా కృషి చేస్తుందండి. ఈ ఏలూరులో నెంబర్ 1 పొజిషన్కి సర్వీస్లో కానీ సేల్స్లో కానీ కస్టమర్కి అందుబాటులో ఉండటానికి టీవీఎస్ కంపెనీ చేసే ప్రయత్నంలో మేము కూడా ఒక భాగం అవడానికి మేము చాలా హ్యాపీగా ఉన్నాము. Thank you.